Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? ఎంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి cabbage fry అండి. నేను చేసే విధంగా చేస్తే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాగే క్యాబేజీ తినడం వల్ల కూడా హెల్త్కి చాలా మంచిది కదా. అది నేను ఎలా చేశానో మీరు చూడాలి అంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఇవన్నీ కూడా నా పాత ఛానల్లో పెట్టాను. ఆ ఛానల్ పోవడం వల్ల మళ్ళీ కొత్త ఛానల్లో పెడుతున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇది ఆఫ్ తీసుకున్నానండి. ఇది క్యాబేజీ, ఇదంతా పైన పచ్చగా ఉన్నదంతా గ్రీన్ అంతా తీసేసి ముక్కలు కాగా కట్ చేస్తానండి. ఇదిగో ఇలా కట్ చేసిన తర్వాత గిన్నెలో వేసి వాటర్ వేసి కొంచెం సేపు ఉడకనిస్తాను అనమాట. ఎక్కువ కాదండి, ఒక టూ మినిట్స్ ఉడకనిస్తే బాగుంటుంది. పసర వాసన అనేది పోతుందన్నమాట. మరి ఎక్కువసేపు కూడా ఉడికించకూడదు. చూడండి, ఉడికిన తర్వాత వాటర్ అంతా తీసి ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసాను అనమాట. వెల్లుల్లి రెబ్బలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ వేస్తే మా ఎక్కువ వేస్తేనే ఈ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే కరివేపాకు కూడా వేసుకొని మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇందులో ఇంగువ కూడా వేసుకుంటే బాగుంటుందండి. నేను ఇంగువ కూడా వేసి చేస్తాను, కాకపోతే ఇప్పుడు వేయలేదు. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పక్కన పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసేసుకోవాలండి. ఎక్కువ ఉడకనివ్వకూడదు క్యాబేజీని, జస్ట్ కొంచెం పసర వాసన పోవడానికి మాత్రమే ఉడకనివ్వాలన్నమాట. ఆ ఉడికిన తర్వాత ఈ ఫ్రైలో వేసేసుకోవాలి వాటర్ అంతా తీసి. అలాగే ఇప్పుడు ఇందులో పసుపు వేసాను. పసుపు వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, మంచి కలర్గా కనిపిస్తుంది కదా. మూత పెట్టి వన్ మినిట్లో ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. తర్వాత సాల్ట్ వేసుకుందామండి. ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ముక్కలు బాగా మెత్తబడతాయి కదండి. మళ్ళీ మూత పెట్టి వన్ మినిట్లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి, మాడిపోతుందండి లేదంటే. ఇది జీలకర్ర పొడి అండి, ఒక స్పూన్ వేసాను. ఇది వేయడం వల్ల స్మెల్ రాకుండా కూర టేస్ట్ అయితే బాగుంటుంది. క్యాబేజీ స్మెల్ చాలామందికి ఇష్టం ఉండదు, క్యాబేజీ తినడానికి కూడా ఇష్టపడరు. కానీ జీలకర్ర పొడి వేస్తే బాగుంటుంది. తర్వాత కారపొడి కూడా వేసుకోవాలి.
వేసి కలిపిన తర్వాత ఒక టెన్ సెకండ్స్కి కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. నిజంగా చాలా బాగుంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా వరకు ఫ్రైలు ఇలాగే చేస్తారు, కానీ వండేటప్పుడు వండే విధానంలో కూడా చాలా తేడా ఉంటుందన్నమాట. దీనికి క్యాబేజీకి స్మెల్ రాకుండా టేస్ట్ని ఇచ్చేది ఏంటి అంటే వెల్లుల్లి, జీలకర్ర పొడినండి. ఆ రెండు వేస్తే మాత్రం ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇష్టం లేకపోయినా సరే ఇష్టంగా తింటారు. అలాగే క్యాబేజీ హెల్త్కి చాలా మంచిదండి. వారంలో కనీసం రెండు సార్లు అయినా తినాలంట. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.